రెండు నిమిషాలు వాయిస్ ఇవ్వాలి అమ్మవారి అవతారాల కోసం.
మీరే అవతారాలు అంటే చదవాలి, కవర్ ఎక్కడ చూసుకోవాలి.
ఏం లేదు, మాకు ఇప్పుడు బులెటిన్ ఉంది, బులెటిన్ని తీసేస్తాను వారదాన్ని.
అవతారాలు అంటే చదవాలి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ సనక సనక కనకదుర్గమ్మవారి దేవస్థానం, సంత చెరువు, సినిమా రోడ్డు, కాకినాడ. ఈ దేవస్థానం నందు ఈ రోజు నుండి మూడు మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు అమ్మవారికి నిత్యము పొద్దున అభిషేకము, తరువాత చండీ హోమము, అలంకారము, ప్రతి నిత్యం ఒక అవతారంతో అవత అలంకారము, సాయంకాలం నవన నవార్ణార్చన జరగబడతాయండి. భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మూడో తేదీ మూడో తేదీన శ్రీ బాలాత్రిపుర సుందరి అమ్మ అమ్మవారి అవతారము, నాలుగో తేదీన గాయత్రీదేవి అవతారము, ఐదో తేదీన అన్నపూర్ణాదేవి అవతారము, ఆరో తేదీన త్రిపుర సుందరీదేవి అవతారము, ఏడో తేదీన శ్రీ రాజరాజేశ్వరి అవతారము, ఎనిమిదో తేదీన లక్ష్మీదేవి అవతారము, తొమ్మిదో తేదీన సరస్వతీదేవి అవతారము, పదో తారీఖున దుర్గాదేవి కాళీ అవతారము, పదో పదకొండో తారీఖున మహిషాసురమర్దిని అవతారము, పన్నెండో తారీఖున కనకదుర్గమ్మ వారికి విశేష అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తారు రోజును. ఆ భక్తులందరూ వచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదం సేకరించి భక్తులందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి.
వరకు శరన్నవరాత్రుల ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ దేవస్థానంలో ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి భవానీ మాలలు వేయడం జరిగింది. చాలా మంది దీక్షలు తీసుకున్నారు. సుమారు ఒక మూడు వందలు పైబడి దీక్షాదారులు ఇవాళ వచ్చారు. మరి భవానీ మాలలు వేసుకున్నారు. వచ్చిన భవానీ భక్తులకి అందరికీ కూడా సెపరేట్గా లైన్ క్యూ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా అర్చక స్వాములు ఏర్పాటు చేసి భవానీ వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా దీక్షాదానం చేసుకునే ఏర్పాట్లు అన్ని చేయడం జరిగింది. అలాగే దేవస్థానంలోకి వచ్చే భక్తులకి అందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాటర్ ప్రూఫ్ టెంట్లు కూడా వేయించాం, కార్పెట్లు వేయించాం. అలాగే క్యూలైన్స్ ఏర్పాటు చేసాం. ఉచిత దర్శనం ఉంది, పది రూపాయలు ఇరవై రూపాయల దర్శనాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా భక్తుల సౌకర్యార్థం బయట కూడా పాదరక్షలకు వేరేగా ఏర్పాటు చేసి అక్కడ మనుషులు కూడా పెట్టాం. పాదరక్షలకు గుడి లోపల కాకుండా అది ఏర్పాటు చేసాం. మంచినీటి ప్యాకెట్లు, మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేసాం. అలాగే ఇక్కడ లోకల్ ఉన్న భక్తుల సహాయ సహకారాలతో ఇవన్నీ కూడా విజయవంతంగా చేసుకుంటున్నాం. అలాగే ఈ కూటమి నాయకులు అందరూ కలిసి, అన్ని మొత్తం అందరూ కలిసి ఇక్కడే కూర్చొని ఈ స్థానిక నాయకులు అందరూ కూడా మా అమ్మవారి భక్తులే వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా గత పది రోజుల నుంచి అహోరాత్రులు శ్రమించి చక్కగా ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. దీంతో మా దేవాదాయ శాఖ అధికారులు కూడా వచ్చి అన్ని చూసి పర్యవేక్షణ చేసి వెళ్ళారు. మా అధికారులు, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు, అలాగే స్థానిక శాసనసభ్యులు మన వనమాడి కొండబాబు గారు కూడా సూచనలు కూడా చేస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం ఎటువంటివి ఉండాలి, ఎలా ఉండాలని అవన్నీ కూడా ఏర్పాట్లు చేసాం. అవన్నీ చూసి ఎవరు వస్తారు, సాయంకాలం కూడా కొండబాబు గారు దర్శనానికి వస్తున్నారు. ఎమ్మెల్యే గారు వచ్చి ఏర్పాట్లు కూడా పర్యవేక్షణ చేస్తా అన్నారు. అలాగే ఇక్కడ ఉన్న భక్త బృందం అంతా కలిసి, వాలంటీర్లు కానీ భక్త బృందం కానీ అన్ని విధాలుగా భక్తులకి అసౌకర్యం లేకుండా ఫ్రీగా దర్శనం అయ్యేలాగా, అలాగే ఉచిత ప్రసాదం ఉదయం సాయంత్రం ప్రతిరోజు ఈ పది రోజులు ఉండేలాగా ఇది చేస్తాం. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఆ ప్రతిరోజు సాయంత్రం ఉండేలాగా భజనలు, హరికథలు, ఇలాగ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉండేలాగా ఏర్పాటు చేసుకుంటున్నాం. సర్వే జన సుఖినోభవంతు.
చిన్నపిల్లలకి ఇవి
చిన్నపిల్లలకి మూలా నక్షత్రం రోజు అమ్మ తొమ్మిదో తారీఖు బుధవారం వచ్చింది. ఆ రోజు సరస్వతి పూజ కార్యక్రమాలు అవుతాయి. ఆ రోజు ఆ రోజు విశేషంగా జరుగుతుంది.
కుంకుమ పూజలు ఏమైనా ఉన్నాయండి?
కుంకుమ పూజ రోజువారీ నిత్యము కుంకుమ పూజ జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా కుంకుమ పూజ జరుగుతుంది.
లాస్ట్ రోజు అవతారం ఏమైనా ఉంటుందని అమ్మవారిది లాస్ట్ అవతారం.
లాస్ట్ అవతారం అంటే ఆ రోజు అమ్మవారు లక్ష్మి అంటే అసలు పదో రోజు అయిపోతుంది. పదో రోజు అయిపోయి నవరాత్రులు అయిపోయాక అమ్మవారి ఒరిజినల్గా ఒరిజినల్ రూపంలో అమ్మవారు దర్శనమిస్తారమ్మా ఆ రోజు ప్రత్యక్షంగా.